హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్. అందరూ ఈరోజు ఏం ప్రిపేర్ చేస్తున్నారండి? నేనైతే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఈరోజు ఉదయాన్నే అయితే మరి మా వారైతే వెళ్ళి మటన్ తీసుకొని అయితే వచ్చారండి. మరి నేనైతే ఇప్పుడు మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి మటన్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈరోజు నేను కొత్తగా తీసుకున్న ఈ బాండీలో మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఈ బాండీ అయితే లాస్ట్ వీక్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు నా కోసం అయితే ఈ బాండీ మా కోడలు తీసుకుందండి. మీకు వంట చేసుకోవడానికి చాలా బాగుంటుంది మమ్మీ అని అయితే నా కోసం మా కోడలు అయితే ఈ బాండీ తీసుకుందండి. నేనైతే మరి ఈరోజు ఈ బాండీలో అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఈరోజు ఫ్రైడే కదండి, మాకు ఫ్రైడే అంటేనే మంచి రోజు అండి. మేము ఏదైనా సరే మేము ఫ్రైడే రోజే మొదలు పెడతామండి. అందుకోసం అయితే నేను ఈ బాండీ అయితే ఈ రోజు అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఈరోజు ఈ బాండీలో అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ పైన ఈ బాండీ అయితే పెట్టుకున్నానండి. బాండీ హీటెక్కిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు ఈ ఇంగ్రీడియంట్స్ అంతా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు, మెత్తగా పేస్ట్లో అయినంత వరకు కూడా మనం ఈ ఇంగ్రీడియంట్స్ అంతా ఇలా ఫ్రై చేసుకోవాలండి. అడుగు పట్టకుండా ఒకసారి ఇలాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. చూసారా ఎలా ఫ్రై అవుతుందో? ఈ ఇంగ్రీడియంట్స్ అంతా ఇలా మెత్తగా పేస్ట్లా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా బాగా ఫ్రై అయితే కర్రీ పర్ఫెక్ట్గా చాలా బాగా కుదురుతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా ఫ్రై అయింది కదండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే బాగా ఫ్రై అయితే అయిపోయిందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయితే అయిందో, బాగా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. మంచి స్మెల్ కోసం, మంచి టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము కదండి. ఇప్పుడు ఒకసారి అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మసాలాలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీస్ అంత టేస్టీగా బాగుంటాయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం హోమ్ మేడ్ మసాలా పౌడర్ వేసేసుకోవాలండి. మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుందండి. బాణీకి అంటుకోకుండా ఉంటుంది ఇలా కలుపుకుంటూ ఉంటే. ఇప్పుడు మనము వాష్ చేసుకుని పెట్టుకున్న మటను వేసేసుకోవాలండి.
చూసారా, మటన్ అంతా కూడా ఇలా వేసేసానండి. మటన్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మటన్ కూడా ఈ మసాలాలతో ఫ్రై అయితే మటన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. మసాలాలతో పాటు ఈ మటన్ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి మటన్కి మసాలాలు అంతా బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కొంతసేపు మటన్ కూడా ఈ మసాలాలతో పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి అదిరిపోయే టేస్ట్తో మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. లేకపో లేకపోతే చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుందో. మనం ఒకసారి ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటే అడుగు పట్టకుండా బాగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, మాడిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ త్వరగా మాడిపోతుందండి. అందుకోసమని మనం అలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇంకా కారం సరిపోలేదండి, ఇంకా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే కర్రీ చాలా టేస్టీగా బాగుంటుందండి. మరి అడుగు పట్టకుండా ఉంటుందండి. చూసారా, ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకుంటే కర్రీ అయితే చాలా టేస్టీగా బాగుంటుందండి. నేను ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను చూడండి. ఒక పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకొని అయితే కర్రీ ఉడికించుకోవాలండి. మరి నా కోసం మా కోడలు తీసుకున్న ఈ బాణీ అయితే నాకు చాలా నచ్చిందండి. చాలా అంటే చాలా నచ్చిందండి. లాస్ట్ వీక్ మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే మా కోడలు నా కోసమే తీసుకుందండి. సెట్ ఫుల్గా తీసుకుందండి. ఒకే సెట్లోనైతే ఐదు పీసులు ఉన్నాయండి, ఐదు ఐటమ్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి అన్నీ కూడాని. ఐదు ఐటమ్స్ కూడా ఒకే బాక్స్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, చాలా బాగుంది కదండి. మంచి కలర్ఫుల్గా టమాటో కలర్ నాకు చాలా నచ్చిందండి. నిజంగా సూపర్గా ఉందండి. చూసారా మటన్ కర్రీ ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇలాగా కారం వేసుకున్న తర్వాత కూడా కొంతసేపు ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూసారా? ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము ఈ మటన్ ఈ కర్రీలోని మనము ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. చూసారా, కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. వాటర్ వేసేసుకున్నాము కదా, ఇప్పుడు మూత పెట్టుకొని అయితే ఒక అరగంట సేపు అయితే ఈ కర్రీ ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో కాకుండా హైలో కాకుండా మధ్యలో పెట్టుకొని అయితే కర్రీ ఉడికించుకోవాలండి. మనం ఎప్పుడూ కూడా మటన్ కర్రీ కుక్కర్లో వండుతూ ఉంటాం కదండి. ఈసారి ఇలా బాండీలో కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముదు ముదురుగా ఉన్న మటన్ అయితే మనం మనం కుక్కర్లో వండుకోవాలండి. ఇదంతా ముదురుగా లేదండి, అందుకే నేనైతే ఈరోజు బాండీలో ప్రిపేర్ చేస్తున్నానండి. మనం కుక్కర్లో వండి కర్రీ కంటే ఇలా బాండీలో వండి కర్రీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు అయితే ఉడికించుకోవాలండి. ఈ వాటర్ అంతా మొత్తం అయిపోవాలండి. కర్రీ దగ్గరికి వచ్చినంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నానండి. అరగంట తర్వాత అయితే మళ్ళీ మూత తీస్తానండి. ఇలా మనము మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో కాకుండా హైలో కాకుండా మధ్యలో పెట్టుకొని అయితే కర్రీ ఉడికించుకోవాలండి. మనకి కర్రీ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుందండి. అరగంట సేపు అయితే మనము స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాము కదండి. ఇప్పుడు కర్రీ అయితే ఉడికిపోయిందేమో చూద్దాం. వావ్, సూపర్! కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూసారా, వాటర్ కూడా లేదు. చూసారా, కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా దగ్గరికి అయితే ఉడికిపోయిందండి. వాటర్ కూడా మొత్తంగా ఇంకిపోయిందండి. చూసారా, వాటర్ కూడా ఏమీ లేదండి. కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారా, కర్రీ ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గా. అదిరిపోయే టేస్ట్తో మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా, కర్రీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. మరి ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడి వేడిగా వైట్ రైస్ అండ్ రసం, మటన్ కర్రీ. మరి నేను చేసిన రెసిపీస్ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి మా ఇంట్లోని ఇవేనండి. మరి మీరంతా ఏం రెసిపీస్ ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదిరిపోయే టేస్ట్తో మటన్ కర్రీ అయితే రెడీ చేస్తానండి. మరి మటన్ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే మరి చాలా బాగుందండి. స్మెల్ అయితే.